Srisailam highway Amangal municipality ఆనుకొని హైవే ఫేసింగ్ మనకి 20 ఎకరాలు DTCP with RERA approved layout, highway facing, Srisailam highway facing. మనకి ఎస్వి రెస్టారెంట్ అండ్ బార్ పక్కనే అమనగల్ మున్సిపాలిటీలో అమనగల్ ఆనుకొని హైవే ఫేసింగ్.
కాస్ట్?
కాస్ట్ వచ్చి 10,500 గజం.
Farm land?
కాదు, DTCP.
DTC.
DTCP with RERA. DTCP with RERA. మొత్తం కూడా బ్లాక్ టాప్ రోడ్లు వస్తాయి. చుట్టూ compound wall, under ground drainage అయిపోయింది ఆల్రెడీ. పవర్ సప్లై, పార్కులు, హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఇందులో. ఒకవేళ హౌసెస్ కావాలనుకుంటే హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసేటట్టు.
Builders.
Builders, land owner, marketing, developer అంతా ఒక్కళ్ళే.
ఎంత బడ్జెట్లో ఇల్లులు రావచ్చు సార్?
మనకి 45 ల్యాక్స్ నుంచి 50 ల్యాక్స్లో మనం 150 గజాల్లో కట్టించి.
2 BHK?
2 BHK.
Very good. పక్కన స్కూల్ అనుకుంటా.
స్కూలు, హాస్టల్స్ అంతా అమనగల్ మున్సిపాలిటీ ఇదంతా.
ఆమనగల్ పట్టణం.
పట్టణం, అమనగల్ పట్టణం ఆనుకొని అమనగల్ మున్సిపాలిటీలోనే ఉంది ఇది సైట్. శ్రీశైలం హైవే ఫేసింగ్. శ్రీశైలం హైవే ఫేసింగ్లో మీకు ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఆల్రెడీ ఓవర్ హెడ్ ట్యాంకు, చుట్టూ కాంపౌండ్ వర్క్, పార్క్ వర్క్ అన్నీ కూడా వర్క్ జరుగుతూ ఉన్నాయి. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, ఇంకా పవర్ సప్లై ఉంది.